Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బుట్ట అల్లేటప్పుడు మనకు వైర్ అనేది సరిపోకుండా అయిపోతూ ఉంటుంది కదా, అప్పుడు వైర్ని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. అయిపోయిన దగ్గర నుంచి ఇలా వైర్ అయిపోయింది చూడండి, ఇక్కడ ఇలా అయిపోయిన దగ్గర నుంచి వైర్ను ఏ విధంగా ఇంకొక వైర్ తీసుకుని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి అనేసి ఈరోజు వీడియోలో ఫుల్ క్లారిటీ తోటి వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న వైర్లు జాయింటింగ్ చేసుకుంటూ అల్లుకుంటూ వచ్చాం కదా, ఇవి వచ్చేసి నిలువుగా ఉన్న వైర్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి నిలువుగా ఉన్న వైర్లు మనం రన్నింగ్ వైర్తో అల్లుకుంటూ వస్తాం చూడండి. ఇది వచ్చేసి అడ్డంగా వచ్చే వైర్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అడ్డంగా వచ్చే వైర్లప్పుడు మనకు రన్నింగ్ వైర్ అయిపోయింది అనుకోండి, దీన్ని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి, ఇంకొక వైర్ తీసుకొని ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేసి ఈరోజు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు మన ఛానల్ని. అలా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కన గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేనైతే బుట్ట అల్లేటప్పుడు ఇది running wire friends, running wire అనేది అయిపోయింది. మామూలుగా అయితే ఇక్కడ నేను 4 4 స్టెప్స్ అనేవి అల్లుకుంటూ వస్తున్నాను బుట్టకి. కానీ ఇక్కడ చూడండి, ఇంకా ఇది 3 స్టెప్లు అయిపోయింది, నాలుగో స్టెప్కు రన్నింగ్ వైర్ అనేది అయిపోయింది. ఇక్కడ నేను వచ్చేసి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇందుకోసం వచ్చేసి నేను మళ్ళీ కొత్త వైర్ అనేది తీసుకుంటున్నాను. దీన్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి లోపల మనకు ఇక్కడ లోపల సైడ్ వాళ్ళు కట్టింటారు కదా దారము, ఈ దారాన్ని తీసేద్దాము. చూసారు కదా, ఇక్కడ మనం కట్ చేసుకొని ఇక్కడ లోపల నుంచి నేను రన్నింగ్ వైర్ అనేది తీస్తున్నాను. మనం ఇలా తీసుకోవటం వల్ల మనకు ముడి అనేది త్వరగా పడదు ముడి. ఓకేనా ఫ్రెండ్స్, అంటే చిక్కు పడుతూ ఉంటుంది కదా వైరు, అది చిక్కు పడదు. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఎంతైనా కావాలనుకుంటాం అంతైనా ఇలా తీసుకొని ఒక దారం తీసుకొని ఇలా కట్టేసేయండి. మనకు ఒకవేళ చిక్కు అన్నప్పుడు ఇప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుకొని ఆ ముడి అనేది తీసేసుకోవచ్చు. మనకి ఎంతైనా వైర్ కావాలనుకుంటామో అంతైనా వైర్ అనేది తీసేసుకోండి. ఇక్కడ మనకు ముడి పడిపోయింది, దీన్ని కూడా ఓపెన్ చేసేసుకున్నాము. ఇలా తీసుకొని మనకి ఎంతవరకు కావాలనుకుంటామో అంతవరకు తీసేసుకొని ఈ విధంగా ఒక దారం కానీ తీసుకొని కట్టుకోండి. నేనైతే క్లాత్ తీసుకొని కడుతున్నాను.
ఇలా చిక్కు అన్నప్పుడు మనం ఇలా అనుకున్నట్లయితే చిక్కు అంతా పోతుంటుంది. మీకు నెక్స్ట్ వీడియోస్లలో కూడా చిక్కు అనేది ఏ విధంగా తీసుకోవాలనేసి కూడా చూపిస్తాను. ఇంతకుముందుకు ఒక వీడియో అనేది చేస్తున్నాను, కానీ మళ్ళీ సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు, సో వాళ్ళ కోసం ఇంకొకసారి చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి చూడండి, మనకు అయిపోయిన రన్నింగ్ వైర్ ఇది. ఇక్కడ మనము కొద్దిగా ఉన్నప్పుడే మనము ఈ వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మొత్తం అల్లేసుకొని కొంచెం ఓన్లీ ఇలా ఈ కొద్దిగా ఉన్నప్పుడు మాత్రం జాయింటింగ్ చేసుకోకూడదు. కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే ఈ వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఇది కూడా ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, మనం అల్లుకుంటూ వచ్చాం కదా ఈ రన్నింగ్ వైరు, అయిపోయిన రన్నింగ్ వైరు. దీని నుంచి మనము ఇక్కడ నుంచి ఇలా మీకు కనిపిస్తుంది కదా, ఈ నాటులో నుంచి ఈ విధంగా తీసుకొని ఇలా నాట్ల లోపలకి తుడిచేసుకోవాలి. ఇది పైనుంచే తుడుచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పైనుంచి ఈ విధంగా తుడుచుకుంటూ ఈ పొర అనేది పడకుండా మనకు సాఫీగా ఉండేలా ఇక్కడ చూడండి, ఇలా నీట్గా రావాలి. ఇదే ప్రాసెస్లోనే ఒక 4-5 నాట్లకి ఇలా తుడిచేసేయండి. కొద్దిగా మిగిలిన దాన్ని మనం ఇప్పుడే కట్ చేసుకోకూడదు, అది కూడా ఏ విధంగా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక 4-5 నాట్లలోకి ఈ విధంగా దుడిచేసుకోండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చిక్కు పడకుండా పొర ఇటు సైడ్ బాగా నీట్గా ఉన్న సైడ్ ఇలా వచ్చేలాగా ఈ విధంగా నాట్లలోకి దుడిచేసుకోవాలి. ఎక్కువ నాట్లలో దుడుచుకున్నట్లయితే ఇంకా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైనుంచి నేను ఒక 4-5 దాంట్లలోకి దుడిచేస్తున్నాను. ఇదే ప్రాసెస్లోనే మీరు కూడా ఇలా దుడిచేసేయండి, అస్సలు కూడిపోయే ప్రసక్తి అనేది ఉండదు. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ ఎక్కువ నాట్లలోకి దుడిచేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఒక 6 నాట్లలోకి ఈ విధంగా దుడిచేసేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇది లూజ్ అయిన తర్వాత, ఇవి లూజ్ అవుతాయి కదా ఇలా దుడిచిన తర్వాత, అప్పుడు ఈ వైర్లని ఇలా లాగామంటే చూడండి, ఇలా లాగామంటే టైట్గా వచ్చేస్తుంది మళ్ళీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 5-6 నాట్లలోకి దుడిచేసేయండి. చూడండి, ఈ విధంగా దూర్చేసేయండి. ఇలా దూర్చేసిన తర్వాత ఈ వైర్ను మళ్ళీ ఇటు సైడ్ కిందికి తీసుకొని ఈ నాటు ఉంది కదా, ఈ నాటు ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ సందులోకి ఇలా తీసుకొని ఈ లోపల సైడ్ కూడా మనకు వైర్ బయట కనిపించకుండా ఇలా లోపల సైడ్ కూడా ఈ వైర్ను లోపల సైడ్ కూడా ఇలా దూర్చేసేయాలి. మనకు కనిపించకూడదు వైరు. అలాగే ఇక్కడ ఇలా దుర్చటం వల్ల మనకు వైర్ అస్సలు ఊడిపోయే ప్రసక్తే ఉండదు, ఎంత తూకానికైనా సరే ఊడిపోయే ప్రసక్తే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒక 6 నాట్లలోకి దుర్చేసిన తర్వాత ఇలా కింది సైడ్ కూడా ఒక 6 నాట్లలోకి దుర్చేసుకోండి. మనకు బుట్ట, మనకి మార్కెటింగ్ బ్యాగ్ కాబట్టి, మార్కెటింగ్ బుట్ట కాబట్టి చాలా తూకమే పడుతుంది బుట్టలో. సో ఎంత తూకమైనా సరే ఈ విధంగా లోపలికి చాలా నాట్లలోకి ఇలా దుడిచేసుకున్నట్లయితే మనకు బుట్ట అసలు మనం పక్కన దూర్చుకున్న వైర్లు మొత్తము ఊడిపోయే ప్రసక్తే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తాన్ని ఇలా దుర్చేసేయండి. ఇలా దుర్చేసిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు మనం కొత్త వైర్ని జాయింటింగ్ చేసేసాము. ఇక్కడ చూడండి, మీకు ఎక్కడే కానీ కనిపించట్లేదు, కొత్త వైర్ జాయింటింగ్ చేసినట్టుగా ఎక్కడే కానీ కనిపించట్లేదు. అదే విధంగానే ఇప్పుడు మనం అయిపోయిన రన్నింగ్ వైర్ ఉంది కదా, ఈ అయిపోయిన రన్నింగ్ వైర్ను ఇలా బ్యాక్ సైడ్ వెనకల సైడ్ ఇలా తీసుకొని ఈ విధంగా లోపల సైడు నాట్లలోకి దుర్చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు అల్లుకుంటూ వచ్చిన నాట్లలోకి ఈ విధంగా దుర్చేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది. అంటే మనకు అయిపోయే వరుస ఉంది కదా, ఈ వరుసలోకి ఇలా దుర్చేసుకుంటే వైర్లను సరిపోతుంది. ఇది అసలు ఊడిపోవు ఫ్రెండ్స్. ఇలా వైర్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లోనే నిలువున్న వైర్లను కూడా ఇదే ప్రాసెస్లోనే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా మనకు ఇటు సైడ్ లోపల ఉన్న వైర్లన్నీ మనం మిగిలిన వైర్ ఉంది కదా, అంటే రన్నింగ్ వైర్ అయిపోయినది ఉంది కదా, ఇది వెనకల సైడ్ ఇలా తీసుకొని ఈ నాట్ల లోపలికి దుర్చేస్తున్నాను. ఒకవేళ ఇది కొంచెం మెత్తపడి మనకు దూరకపోతే కొంచెం కత్తెరతోటి ఇలా కొత్తగా కట్ చేసుకోండి. ఇలా కొత్తగా కట్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా నాట్లలోకి దూరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 5-6 7 కానీ ఇంకా ఎక్కువ నాట్లలోకి దుడుచుకున్నా పర్వాలేదు. మనకు కొంచెం వైర్ ఎక్కువనే తీసుకొని ఇలా దుడుచుకుంటున్నాం కాబట్టి మనకు పర్వాలేదు ఫ్రెండ్స్, అస్సలు ఊడిపోవు. ఈ విధంగా ఎక్కువ నాట్లలోకి దుడిచేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వైర్ జాయింటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా ఎక్కువ వైర్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కువ నాట్లలోకి దుడిచేసుకొని ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చూడండి, మనకు రన్నింగ్ వైర్ అనేది అస్సలు మనం జాయింటింగ్ చేసిన రన్నింగ్ వైర్ అనేది ఎక్కడే కానీ కనిపించట్లేదు. ఈ విధంగా మనము ఇంకొక వైర్ను జాయింటింగ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, అయిపోయిన వైర్ అనేది కనిపించకుండా, అలాగే కొత్త వైర్ కూడా జాయింటింగ్ చేసినట్టుగా కనిపించకుండా ఇలా ఫినిషింగ్ అనేది నీట్గా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మన నార్మల్ నాటు వేసేసుకుంటూ రావడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇంకా రన్నింగ్ వైర్ తోటి వరుసగా నాట్లు అనేది అల్లుకుంటూ రావాలి. మనకి ఎక్కడే కానీ రన్నింగ్ వైర్ జాయింటింగ్ చేసినట్టు కనిపించలేదు. అలాగే ఇంకా యాజ్ it ఈస్గా మనం ఈ రన్నింగ్ వైర్ తోటి మనకు వరుసగా అల్లుకుంటూ పోవడమే.
ఇదే ప్రాసెస్లోనే నిలువుగా వచ్చే వైర్లు కూడా, అంటే మనం కట్ చేసుకొని జాయింటింగ్ చేసుకుంటూ వచ్చాం కదా ఫస్ట్ అడుగు వేసుకునేటప్పుడు, చూపిస్తా చూడండి. అవి కూడా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నిలువున్న వైర్లు, ఇవి నిలువున్న వైర్లు. ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్ అయిపోతే ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేది చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి నిలువున్న వైర్లు కూడా ఇదే విధంగానే అయిపోయాయి అనుకోండి. ఇదే ప్రాసెస్లోనే మనము రన్నింగ్ ఇదే ప్రాసెస్లోనే మనం ఇంకా కొన్ని వైర్లు మనకు ఎంతైనా హైట్ కావాలనుకుంటామో అంతవైనా అయిపోయిన దగ్గర నుంచి ఇంకా హైట్ ఎంతైనా కావాలనుకుంటామో అంతైనా వైర్ అనేది కట్ చేసుకొని అక్కడ కూడా ఇదే ప్రాసెస్లోనే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొక నెక్స్ట్ వీడియోస్లలో ఇటు నిలువుగా వచ్చే వైర్లకు ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలనేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్తో ఇలా చుట్టూరు అల్లుకుంటూ పోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా కానీ మన వీడియోస్ని షేర్ చేస్తుండండి. వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, ట్విట్టర్లలో, అన్నిట్లలో షేర్ చేస్తుండండి. ఇది ఒక హెల్ప్ చేయండి sisters. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే అడుగుతూ ఉండండి, నేను కొంచెం లేట్ అయినా సరే వీడియోస్ అనేది తప్పకుండా చేసి చూపిస్తాను. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel.